ఆయమ్మ అప్ప ఎట్లా సెక్స్ చేసింది చింటూ చెప్తున్నాడు. అప్ప ఎంతసేపు సెక్స్ చేసింది మంచం కోలంటే ఏంది రికార్డు విన్నావా?
వీడియో
ఇంకోసారి ప్లే చేయండి. ఎంతసేపు సెక్స్ చేసింది, నేను సెక్స్ చేస్తుంటే నువ్వు పైకి పోతున్నావు, నీకు అప్పుడు కొత్తగా ఉంది, లోపలికి పోలే అని అంత డీటెయిల్ గా చెప్తే అది జోక్ అంట, జోక్ అంట, అదంట ఫ్లోటింగ్ అంట. మనకు తెలియదండి, మనం ఎప్పుడు అట్లా ఫ్లోటింగ్ చేయలేదు కాబట్టి.
తండ్రి అంటాడు అందరు లాస్ట్ ఇంకా చింటూ.
ఆ లేదు అంతే మరి. ఆ లేదు ఇట్లాంటి వాళ్ళకి ఉచ్చభావాలు నీచాలు ఏం పనిలే. ఆవిడకి అవసరం ఉందనుకోండి, ఆవిడకి ఏం లేదు, తండ్రి కాదు తండ్రి కాదు తమ్ముడు కాదు అన్న కాదు, ఆవిడ పని చేయాలి తప్ప అందరితో ఎంజాయ్ చేసే క్యారెక్టర్ ఉంది ఆవిడకి.
ఓకే.
ఏం లే. ఇంకా నయ్యం కుక్కలతో కూడా చేస్తుంది అది చూసుకోండి. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళకి తోడు లేరు అనుకోండి, లోన్లీగా ఉండే వాళ్ళే కుక్కల్ని ఎక్కువ పెంచుతారు. ఎందుకంటే ఆ మరి అందుకే అదే చూసుకోండి.
వాళ్ళ ఇంట్లో పదిహేను కుక్కలు ఉన్నాయండి అక్కడ. వాటికి ఫుడ్ అవన్నీ కూడా.
ఎందుకంటే ఇక కుక్కల్ని కూడా వదిలే క్యారెక్టర్ కాదు. ఇప్పుడు మనుషులు దొరకలేదు అనుకోండి, ఆ ఫ్రస్ట్రేషన్ కి కుక్కల్ని కొడుతుంది, కుక్కల్ని తిడుతుంది, కుక్కలతో పడుకునే క్యారెక్టర్ ఆమెది.
ఓకే, ఇంకోటి మేడం, ఇంకోటి ఏంటంటే శేఖర్ బాషా ఇష్యూ మాట్లాడదాము. శేఖర్ బాషాకి సంబంధించిన ఇష్యూ, శేఖర్ బాషా వచ్చిన తర్వాత ఆ రాజ్ తరుణ్ వైపు శేఖర్ బాషా మాట్లాడిన తర్వాత అంతకు ముందు వరకు ఏ మీడియా కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరు మాట్లాడని పరిస్థితి, కొన్ని ఛానల్స్ తప్ప. ఆ అందరూ లావణ్యానే కరెక్ట్, రాజ్ తరుణ్ ఇలా మోసం చేశాడు అంటే నార్మల్ గా ఒక ఆడపిల్ల బయటకు వస్తే ఆ అందరూ ఆడపిల్లకే సపోర్ట్ చేస్తారు, నేనవ్వచ్చు మీ ఎవరైనా కానీ. బట్ కొన్ని రోజులు అలా సపోర్ట్ చేసింది. దాని తర్వాత శేఖర్ బాషా ఒక్కొక్కటి బయటికి తీసుకొచ్చిన తర్వాత ఎవరైతే మస్తాన్ సాయి ఎఫ్ఐఆర్ అవ్వచ్చు, దాంతో పాటు నెక్స్ట్ చింటూ ఆడియోలు అవ్వచ్చు, లేకపోతే ఎక్స్ వై జెడ్ ఇవన్నీ వచ్చిన తర్వాత లావణ్య అంటే జనాలకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక పర్ఫెక్ట్ పిక్చర్ అయితే వచ్చిన పరిస్థితి ఉంది.
వచ్చింది.
బట్ శేఖర్ బాషాను కూడా ఓ రేంజ్ లో టార్గెట్ చేసింది. తొమ్మిది నెలల గర్భవతిని నీ ఆ బిడ్డ శేఖర్ బాషాది కాదు, అసలు శేఖర్ బాషా మగాడు కాదని చెప్పి ఇలాగా చాలా మాట్లాడే ప్రయత్నం చేసింది. అంటే ఇలాంటి క్యారెక్టర్స్ ఏదన్నా తను అనుకున్నది సాధించుకోవడం ఎంతవరకైనా వెళ్తారంటే
అదే నేను అనే పాయింట్. ఆమె కావాల్సింది జరగాలంటే అది తండ్రిలే, కుక్కలే, పందిలే, నాన్నలే, తమ్ముళ్ళే. ఆమె జరగడానికి వాళ్ళకి కావాల్సినవి ఇయ్యాలా, వాళ్ళు లొంగితే వాళ్ళకి కావాల్సినవి ఇయ్యాలా? లేదు. మీరు నమ్ముతారో లేదో, ఆవిడ శేఖర్ బాషాని కూడా పాపం అందరి మాటల్లో మీరు పట్టించుకోవట్లేదు, కానీ ఆవిడ శేఖర్ బాషా కూడా ఓపెన్ ఆఫర్ ఇచ్చింది. Open offer.
ఏం ఆఫీస్
Shekhar Basha ఆ ఇండైరెక్ట్ మాట అనమాట. శేఖర్ బాషా నన్ను లవ్ చేస్తున్నాడు, శేఖర్ బాషా పడుకుంటే నా గురించి ఆలోచిస్తున్నాడు. అది కాదు శేఖర్ బాషా కాదు, ఈవిడ శేఖర్ బాషా గురించి ఆలోచిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడు ఎట్లా దొరకట్లేదు, బెదిరించినా దొరకలేదు, చెప్తో కొట్టినా దొరకలేదు, బయట కొట్టినా దొరకలేదు, ఇంకా వచ్చి మీడియాలో కూర్చుంటున్నాడు అంటే లాస్ట్ ఆఫర్, రారా బాబు నా దగ్గర రెండు రోజులు ఎంజాయ్ చేయి, నేను సుఖం ఇస్తా, ఇట్లా అట్లా సుఖం ఇయ్యని ప్రపంచంలో అందరు మొగోళ్ళు అందుకే లొంగినారు.
అంటే
తర్వాత నీది కూడా రికార్డ్ చేసుకుని తర్వాత పెడితే నువ్వు కూడా కుక్కలాగా పడి ఉంటావు.
నేను అది ఆ వీడియో చూసాను, కలుద్దాం అని చెప్పి అంది శేఖర్ బాషా. ఏంటి కలుద్దామా అంటే
ఆ భాష నీకు ఏమైనా పర్సనల్ రా మా ఇంటికి రా, కలుద్దాం, కలిసి చూడు నన్ను, కలిసి చూడు, కలిసి చూస్తే నువ్వు మర్చిపోలేవు. నీ లైఫ్, నీ వైఫ్ కాదు కదా నన్ను కూడా మర్చిపోలేవు. నువ్వు నీ వైఫ్ నా ఇంట పడతావు.
నీ వైఫ్ ను వదిలి నా ఇంట్లో పడతావు.
ఓకే,
ఈ మాటలు జనాలకి ఎందుకు అర్థమైతలేవు?
అంటే మేము ఇప్పుడు దాకా సమాజంలో మాకు ఇంట్లో ఆడ చెల్లి, అమ్మ వీళ్ళందరూ ఇంతవరకు ఎలా ఉంటారని చూసామండి. బట్ ఒకసారి బయటకు వచ్చిన తర్వాత ఒక ఇలాంటి క్యారెక్టర్ని మేము అసలు మేము ఊహించుకోవట్లేదు. ఒక ఏ సినిమాలో అలా మేము ఊహించుకోలేకపోతున్నాం. అంటే ఒక్కొక్కటి బయటకు వస్తుంది బలితే అరే ఏంట్రా బాబు అన్నట్టు అనిపిస్తుంది. అది అది ఎంతవరకు ఏంటి అనేది మాకు తెలియదు కానీ బట్ బయటకు వచ్చిన ఆడియోను బట్టి ఏదైతే ఒక ఊహా చిత్రం ఏదైతే అనుకుంటే అరే ఏంటి అనేది కూడా మాట్లాడుకునే పరిస్థితి.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు
నిజంగా శేఖర్ భాషను టార్గెట్ చేయటం అవన్నీ కూడా చూసుకున్నట్టయితే శేఖర్ బాషా చాలా దెబ్బలు తిన్నాడు, పరువు పోగొట్టుకున్నాడు, చెప్పు దెబ్బలు తిన్నాడు, ఇవన్నీ కూడా చేశాడు. బట్ ఎంతో కొంత మంచి చేయాలనో లేకపోతే ఏదో ఒకటి అందరూ అంటే సమాజంలో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పే ప్రయత్నం అనుకోవచ్చా, లేకపోతే ఎలా చూస్తారు అప్పో మీరు ఆయన చేసిన ఫైట్ ని?
రియల్ గా చెప్పాలంటే అండి, ఇప్పుడు ఎవరైనా సరే పాపాలు చేసినాడంటే దేవుడు వాళ్ళ పాపాలను ఖండించడానికి ఎవరినో ఒకరిని ఏరుకుంటాడు. లావణ్య ఆటల్ని కట్టియడానికి కంకణం కట్టుకుంది శేఖర్ బాషా త్రూ దేవుడు ఎంచుకున్నాడు అన్నది నా నా ఇది నా థాట్.
మీ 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 ఫీలింగ్. ఓకే.
ఎందుకు అంటే రాజ్ తరుణ్కి చేత కాదు అట్లాంటి క్యారెక్టర్స్ ని హ్యాండిల్ చేసుకోవడము, రాజ్ తరుణ్కి చేత కాదు. బట్ ఒక మనిషి లైఫ్ ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు మీరు ఉన్నారండి, ఇప్పుడు మాట్లాడే పద్ధతి బట్టి నేను చేసే పని బట్టి నువ్వేంటమ్మా అని తెలుసుకోవడము ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ ఉంటుంది. జనాలు ఏమంత పిచ్చోళ్ళు కాదు. కాకపోతే ఈ రోజు వాళ్ళ దగ్గరికి ఒక ప్లాట్ఫారం లేదు, ఎక్కడికి వచ్చి మాట్లాడాలా, ఎవరి గురించి మాట్లాడాలా. మీరు ఒక ఎగ్జిట్ పోల్ చేయండి, లావణ్య లాంటి క్యారెక్టర్ మీ ఇంట్లో మీ అమ్మున్నా, అక్కున్నా, చెల్లున్నా మీరు ఒక లేడీ ఉంటే పెళ్లి చేసుకుంటారా? ఒక్కరు ఒక్కరు ఆన్సర్ ఇమ్మని చెప్పి నేను ఇట్లాంటి క్యారెక్టర్ నేను పెళ్లి చేసుకుంటానని చెప్పమని చెప్పండి, ఎవరు ముందుకు రారు. అంటే అంత నీచమైన క్యారెక్టర్ లావణ్య.
ఓకే.
ఇప్పుడు శేఖర్ బాషా అనేది లిటరల్లీ చెప్పాలంటే అండి, ఆయన చాలా మంచి స్టెప్ తీసుకున్నాడు. ఆమె ఏమేమో అలిగేషన్ వేసింది. ఇప్పుడు రియల్ గా ఆయన రియాక్ట్ అవ్వకపోవడానికి కారణం ఏమి అంటే ఆయనకి ఎందుకు వచ్చాడో ఆయనకు తెలుసు. ఒక ఆడపిల్ల ఒక ఆ పిల్లకి నచ్చింది ఒక అబ్బాయి చేయకోకుండా ఒక అమ్మాయి వచ్చి ఒక తప్పుడు కేసు వల్ల ఒక ఎట్లా లైఫ్ స్పాయిల్ అవుతుంది చాలా మంది ఉన్నారండి. Not only lovers తో కాదు, వైఫ్ అండ్ హస్బెండ్ పెళ్ళాంతో కీలు బొమ్మలే ఆడి మొగోళ్ళు బయటకు వస్తే పరువు పోతుందని చెప్పుకోవట్లేదండి, చెప్పుకోవట్లేదు. నేను చాలా నేను నేను చూసాను. ఎందుకు భయపడతారు మీరు? పరువు అనేది ఏం లేదు సార్, మీరు సఫర్ అవ్వకండి, జీవితం పోగొట్టుకుంటున్నారు ఒక సైకో పెళ్ళాన్నితో సపోర్ట్ చేసి ఇలా మెంటల్ వాళ్ళతో పెళ్లి చేసి. Not only ladies, అబ్బాయిలు అమ్మాయిలు కూడా సఫర్ అవుతారు.
అబ్బాయిలు కూడా ఉన్నారండి. లే ఇప్పుడు అంటే మనం మనం ఇప్పుడు ఓన్లీ ఆడపిల్లలే ఇలాగా భర్తల్ని కాదు, అబ్బాయిల్లో కూడా ఇలా ఉన్నారు, అమ్మాయిల్లో కూడా ఇలా ఉన్నారు.
జెండర్ ఇది లేదు సార్, లేదు ఉన్నారు. నేను అనే పాయింట్ ఏమంటే వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకు ఎందుకు భయపడాలి? మనం తప్పు చేసినప్పుడు ఎవరికి ఎందుకు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి వేలు తెలియదేమో. అంటే ఒక సైకో పెళ్ళాము సైకో మొగుడు ఉందంటే అక్కడి నుంచి రావడానికి వాళ్ళు పంపించరు, బయటకు పంపించరు, వాళ్ళు బయటకు వాడికి బతకనివ్వరు వాళ్ళని.
కానీ వాళ్ళు సుఖంగా చూసుకోరు, వాళ్ళు మర్యాద ఇయ్యరు, రెస్పెక్ట్ ఇయ్యరు, వాళ్ళని వదిలి వెళ్ళిపోతానంటే పంపియ్యరు. వీళ్ళకి ఆ ధైర్యం లేక, ఆ తెలివితేటలు లేక అట్లాంటి వాళ్ళని మీరు చెప్పారు కదా, లావణ్య లాంటి క్యారెక్టర్ ని ప్రపంచంలో ఈమె ఏంటి, కరాటే కళ్యాణ్ గారు ఏంటి, ఆవిడ ఏంటి అన్నది అర్థం చేసుకోవడానికి చాలా మందికి బ్రెయిన్ ఉండదు. ఎందుకు చెప్పాలంటే అటువంటి క్యారెక్టర్లు ఉన్నారు, బట్ ఇంత బరి తగ్గించలేదు. నేను చాలా మందిని చూసా.
ఓకే, మీ దగ్గరకు ఇలాంటి కేసులు వస్తుంటాయి కాబట్టి
నేను చూసా. మాకు తెలిసిన వాళ్ళ మా నాకు తెలిసిన వాళ్ళే మా నేబర్లు ఉండే, నేను చూసా వాళ్ళకి. వాళ్ళు ఏమంటే వాళ్ళ లైఫ్ స్టైల్ చెప్పాను కదా, సింగిల్ గా ఉండరు, వాళ్ళ చుట్టూ ఉండాలా, చుట్టూ ఉండాలా, ప్లస్ ఎవరితో ఎవరితో మాట్లాడకూడదు, కొట్లాట్లు పెట్టేస్తారు, వాళ్ళతో వీళ్ళందరితో మాట్లాడాలా, కానీ ఒకరొకరు మాట్లాడకూడదు, ఎగ్జాక్ట్లీ మాట్లాడకూడదు.
ఈ అందరితో మాట్లాడదు కానీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోకూడదు.
ఇప్పుడు మీరు ఒక ఐదు మంది ఉన్నారనుకోండి, నేను నేను నలుగురితో మాట్లాడతా, బట్ మీరు నాతోనే మాట్లాడాలా, మాట్లాడాలా నాతోనే తిరగాల.
బట్ ఈ నలుగురు ఒకలాగంతో మాట్లాడు.
మళ్ళా మీరు మీరు కలిసి మాట్లాడుకుంటే ఇద్దరు గొడవలు పెట్టేస్తా.
ఓకే,
మీరు అది కూడా చూడండి, ఆమె ప్రీతి విషయం కానీ మస్తాన్ సాయి విషయం కూడా వాళ్ళు వాళ్ళు ఎవరన్నా మాట్లాడుకుంటే గొడవలు పెట్టేసేది.
ఉదయ్.
కానీ ప్రతిదీ ఈమెకే తెలియాలి, ఈమె త్రూనే మాట్లాడాలా, ఈమె త్రూనే పోవాలి అంటే ఆమెకే ఇంపార్టెన్స్ ఇలా. ఆమె ఆమె ఏమన్నా చెయ్యొచ్చు, తప్పు కాదు. ఆమె ఏం చేసినా తప్పు కాదు, మందు డ్రగ్స్ తిన్నా తప్పు కాదు, ఆ కొద్ది మందిని కొట్టినా తప్పు కాదు, గట్టి గట్టిగా అరిసినా తప్పు కాదు, ఆమె వేరే వాళ్ళతో పోయి ఫిజికల్ గా ఉన్నా తప్పు కాదు, ఆమె రొమాంటిక్ గా ఫోన్లు మాట్లాడుకున్నా తప్పు కాదు, ఆమె కేసులు పెట్టినా తప్పు కాదు, లావణ్య ఏం చేసినా తప్పు కాదు. కానీ వేరేవాడు ఏమి చేయకపోయినా తప్పు, ఏం చేయకపోయినా తప్పు.
ఓకే
కూర్చున్నావాడు ఎందుకు కూర్చున్నావు, నించున్నావాడు ఎందుకు నించున్నావు, ఫోన్ మాట్లాడితే ఏమవుతుంది,
ఓకే ఓకే మిగతా కూడా మేడం చాలా మంది కూడా మనం చూస్తే ఒక్కొక్కళ్ళ బాధ్యతలు బయటకు వచ్చారు.
లిటరల్లీ ఇంతే. ఇంకా
అంటే శ్యామ్ వాళ్ళ ఇంట్లో పనిచేసే కుర్రాడు, ఆ అతను కూడా బయటకు వచ్చాడు. నేను కూడా ఇక్కడే ఇంటర్వ్యూ చేశాను. బట్ అతను చెప్తున్నాడు, అన్న ఇట్లా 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 జరుగుతుంది ప్రతిరోజు. అంటే దీనికి సంబంధించి ఆ ఒక మెడికల్ షాప్ కి పంపించేది, అక్కడ మాకు దానికి సంబంధించి సిరింజ్లు, దాంతోపాటు వాటర్ మొత్తం ఏదో తెప్పించేవాళ్ళు అని చెప్పి, దానికి సంబంధించి అక్కడ ఎప్పుడు పార్టీస్ నడుస్తుంటాయి, ఆ అక్కడ నేను కూడా ఒకసారి కలిసి తాగాను అని చెప్పుకుంటూ వచ్చాడు. అన్ని చేసుకుంటూ వచ్చి మళ్ళీ వాడిది ఏంటంటే మళ్ళీ ఇవన్నీ వాడికి తెలుసు కాబట్టి వాడు అక్కడైతే బయటికి వెళ్తాడని చెప్పి వాడి మీద కూడా దొంగతనం కేసు కేసు పెడతామని చెప్పి మాట్లాడిన పరిస్థితి, అతను కూడా బయటకు వచ్చిన పరిస్థితి.
అంతే అంతే ఎగ్జాక్ట్లీ.
అంటే బ్లాక్ మెయిల్ చేయాలి అంటే అక్కడి నుంచి వాళ్ళ విషయాలు ఎవరు తెలిసిన వాళ్ళు బయటకు వస్తే మాత్రం బయటికి వెళ్ళలేని పరిస్థితి అంటారు.
ఆమె మీరు లావణ్యతో రెండు రోజులు తిరిగారంటే మీరు కూడా బయటకు రాలేరు. పాయింట్ అంతే. మీరే కాదు ఎవరైనా సరే, ఏ లేడీ కానీ, పనోళ్ళు ఉండని, డ్రైవర్లు ఉండని, ఎవరైనా ఉండని, బయటకు వచ్చారు అంటే అయిపోయి. ఇప్పుడు పనోళ్ళు కూడా అదే బెదిరిస్తారు, నువ్వు బయటకు పోయినావు అనుకో నేను పోలీ. ఇప్పుడు వాళ్ళు కొద్దిగా తెలియదు, భయపడతారు పోలీసులు. అదంటే ఎందుకంటే ఏ పోలీస్ స్టేషన్ పట్టిస్తా, పోలీసులు పోలీస్ అంటే ఈ రోజుకి భయమే చాలా మందికి.
సేమ్ అదే అదే భరించాడు శామ్. ఓకే.
పరువు కల మర్యాద వాళ్ళకి ఏమన్నా పోలీస్ వస్తున్నట్టు అదేదో మేమేదో తప్పు చేసినాము పోలీసు వాళ్ళు వస్తున్నారు అనేసి పోలీస్ స్టేషన్ కి తొక్కుకోకుండా చాలా మంది ఉన్నారు పరువు గల వాళ్ళు. ఈమెకి అట్లా కాదు కదా. ఈమె ఈమె అనుకుంది చెయ్యాలంటే ఏం లేదు. ఆమె ఆమె మీరు నమ్ముతారు లేదు, ఒక ఆడియోలో ఒక రికార్డ్ లో ఉంది మస్తాన్ సాయితోనూ రా రాస్తారుతో, నేను తలుచుకుంటే, మీరు రికార్డ్ రికార్డ్ చూడండి, నేను తలుచుకుంటే లాయర్ కాదు, జడ్జి కాదు, డాక్టర్ కాదు, ఇన్స్పెక్టర్ కాదు, ఎవడైనా సరే వాడితో పడుకొని నిన్ను నీ జీవితం నాశనం చేస్తాను. ఇది లావణ్య మాటలు. రియల్ అదే క్యారెక్టర్. ఆమె చెయ్యాలంటే ఎవరితో అయినా సరే పడుకుంటది. ఆమెకున్న ఎంటర్టైన్మెంట్ ఏమంటే మొగోడికి ఆమె పని అవ్వడానికి ఎంతైనా సుఖం ఇస్తుంది, పాయింట్ అంతే. అందుకే ఆమెకి ఎవడన్నా భయం లేదు, ఏ డిపార్ట్మెంట్ అన్నా భయం లేదు, ఏ పోలీస్ ఆఫీసర్లు అన్నా భయం లేదు, ఏ కోర్టులన్నా భయం లేదు, ఏ లాయర్లన్నా భయం లేదు. ఏముంది, నా టాలెంట్ ఉంది, రండి మీకు ఎంజాయ్ చేసుకొని నా పని చేసి పెట్టండి, పాయింట్ అంది. ఇప్పుడు వంద మందిలో ఒక ఇరవై మంది జెన్యూన్ ఉంటే ఇంక ఇరవై మంది ఎదవలే కదా మనోళ్ళు.
అవును, ఎవరన్నా టెంప్టెడ్ అంటే నాశనమే.
ఆడే అంతే, అయిపోయా అయిపా అంతే, అయిపా అంతేగా అయిపోయిందా అయిపా.
ఓకే, మరో రాస్తారనా?
కాకపోతే ఈమెని ఇంట్లో పెట్టుకొని రాస్తారని చేసిన తప్పు ఈ రోజు సఫర్ చేస్తున్నాడు ఆ అబ్బాయి.
ఓకే, అంటే నిజమండి, తప్పు చేశాను అందుకనే ఇప్పుడు ఒకటే అంటే చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే అది రాజ్ తరుణ్ ఇల్లు, రాజ్ తరుణ్ కొనుక్కున్నాడు, రాజ్ తరుణ్ బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి, వెళ్ళిపోయిన పరిస్థితి అక్కడి నుంచి. అంటే ఎందుకు నాకు ఈ దరిద్రం అంటే అని చెప్పా, లేకపోతే ఎందుకంటే ఆవిడ కారు కూడా ఎవరో చెప్తున్నారు మొన్న రాజ్ తరుణ్ కారే పడుతుంది అక్కడ అక్కడ ఏమి లేదు అని చెప్పిన పరిస్థితి.
ఎగ్జాక్ట్లీ రాస్తారు ఉంది ఆమెదంటే ఏం లేదండి. ఆమెదంటూ ఉంటే ఏదో రెండు మూడు కుక్కలు ఉన్నాయి వారం తరపున వచ్చినప్పటి నుంచి, అది కూడా రాస్తారు పిల్లలు పెడితే ఏమో పెరిగినట్లున్నాయి తప్ప ఏమీ లేదు. ఆమె ఇంటికి ఎవరన్నా పోనండి, ఒక ఆఫీసర్ పోనండి, రండి ఒక లోపల రండి అంతే. ఒక గంట సేపు తర్వాత ఆ లావణ్య గారు మంచి వాళ్ళు మీరు పద, ఇంకొకటి ఎవరైనా వచ్చి ఏదైనా ఎంక్వైరీ కూడా ఏమైనా చేయండి అంతే. ఒక గంట టైం ఇస్తారు అంతే, ఆవిడ పర్సనల్ టైం ఇస్తే చాలు. ఇంకా వాళ్ళు ఏం మాట్లాడలేరు, మాట్లాడడానికి ఏం ఉండదు. అందుకే అంటారు తెగిచ్చిన ఆడదితో పెట్టుకోరు అని.
ఓకే.
తెగిచ్చిన ఆడది అంటే వాళ్ళకి ధైర్యం ఉంది, ఏం లేదండి, తెరుచుకొని పడుకుంటారు అంతే. వాళ్ళనే తెగించిన ఆడవాళ్ళు అంటారు.
ఓకే, ప్రజెంట్ సిచ్యువేషన్ మనం చూసినట్టయితే చింటూ వ్యవహారం కూడా, చింటూకు సంబంధించి కూడా మనం ఆడియో విన్నాము. దానికి సంబంధించి అసలు మరీ జనాలు అసలు నాకు బ్రెయిన్, నాకు మైండ్ పోయిందండి. నాకు తండ్రిలా అంటాడు అందే, చూస్తేనే మంచం కోళ్ళు అంటారు. నాకు ఆడియో వింటే మా మా పిల్లలందరూ అసలు మామూలుగా ఏంటన్నా మాకు ఈ కర్మ అన్నట్టుగా ఆ, అంటే ఏం- ఆ, ఎలా చూస్తారు అంటే చింటూ అవ్వచ్చు.
నేను చెప్పేది అదే కదండి, మీకు పాయింట్ అర్థమైతలేదు.
ఉమ్. ఉమ్.
ఆవిడకి ఎథిక్స్ గానీ రిలేషన్స్ గానీ ఏం లేదు. ఆమె మైండ్ లో ఒకటే ఒకటి, నాకు ఈ పని జరగల్లా, వీడి జీవితం నాశనం చెయ్యాలా, దానికి నేనేం చెయ్యాలా, దానికి ఎవరు వస్తారు, ఎంతమంది దగ్గర పనులు జరుగుతాయి, వాళ్ళందరి దగ్గర ఎంజాయ్ చేసుకో.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికి తల్లి లేదు, కావాలి దానికి అవసరమైతే తండ్రితో కూడా పడుకుంటది. ఫ్రాంక్ గా చెప్పాలి. ఇప్పుడు వాళ్ళ నాయన రాలేదన్నాడు అనుకో, ఇప్పుడు మీరు చూసారు వాళ్ళ అమ్మని కూడా తిట్టింది, నీకు రాస్తారు కావాలా, ఎందుకంటే ఈవిడకి ఆ క్యారెక్టర్, ఈవిడికి ఆ క్యారెక్టర్ ఉంది కాబట్టి అందరికి ఆ క్యారెక్టర్ ఉంది అనుకుంటది. కానీ అందరూ ఆవిడంతా నీచంగా బతకలేరు కదా, పాయింట్ అంతే.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇప్పుడు ప్రతిది అంటది కదా ఆవిడ, నిరూపిస్తారా నిరూపిస్తారా అంటే సరే, ఆమె ఏం నిరూపించిందండి?
ఆ,
ఆమె ఏం నిరూపించింది? ఇప్పుడు ఆమె చేసేవన్నీ ఇల్లీగల్ పనులు, అన్ని బ్యాడ్ అయిన పనులు.
ఉమ్.
డ్రగ్స్ మనకి ఇల్లీగలా? ఇల్లీగల్, ఓకే, అది తింటుంది. కానీ ఆ లావణ్య లావణ్య తింటే తప్పు కాదు.
ఉమ్.
ఓకే, మందు తాగుతుంది, లావణ్య తాగితే తప్పు కాదు, వేరే వాళ్ళకి అన్ని చేపిస్తుంది, లావణ్య తప్పు కాదు. స్విమ్మింగ్ పూల్ లో ఒకరితో ఉంటది, తప్పు కాదు. పది మంది మీద రేప్ కేసు పెడుతుంది, తప్పు కాదు. కాకపోతే రాస్తాను వాళ్ళ ఆయన చికెన్ తింటే తప్పు. అమ్మా అది ఎంత పెద్ద క్రైమ్ రా బాబో, Rajtarun ఆయన చికెన్ తిన్నాడు. చికెన్ ఈ ఈ క్యాస్ట్ వాళ్ళు తినాలని ఏమైనా రూల్ ఉందా అండి?
ఎవరైనా తినొచ్చు కదా.
ఎవరికి లేదు.
ఉమ్.
ఎవరి ఫుడ్ అనేది ఫుడ్ అన్నది ఎవరి పర్సనల్ టేస్ట్ అది.
ఇప్పుడు ఎవరైనా ఏ తినొచ్చు కదా. ఉమ్.
వీళ్ళు తినాలా వీళ్ళు తినకూడదు, క్యాస్ట్ కి ఫుడ్ కి సంబంధం లేదు.
అవును. ఉమ్. ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ లేదు.
ఉమ్.
అది ఎందుకు అంటే బ్రాహ్మణ్స్ ఎందుకు తినకూడదు అన్నారు అని అంటే, దేవుడి దగ్గర పూజారి చేసినప్పుడు వాళ్ళు మంత్రాలు చదువుతారు.
ఉమ్.
మంత్రాలు చదివితే నాలిక నాన్ వెజ్ తింటే నాలిక మందం అవుతుంది.
మందపడం, అవును.
అది అందుకు కోసం తప్ప అది క్రైమ్ అని కాదు, క్రైమ్ అని కాదు, క్రైమ్ అని కాదు.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే.